నమస్కారం, మీతో నేను మీ వార్తా వ్యాఖ్యాత. సోషల్ మీడియాలో లైక్స్, వ్యూస్ కోసం ప్రాణాలను పణంగా పెడుతున్న ఒక షాకింగ్ వార్తతో మొదలు పెడుతున్నాం. గురుగ్రామ్ నుండి ఇలాంటి నిర్లక్ష్యపూరిత సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. కొంతమంది యువకులు తమ జీవితాన్ని ప్రమాదంలో పడేస్తూ, ఇతరులకు కూడా ప్రమాదం సృష్టించారు. గత ఆదివారం సాయంత్రం రీల్ చేయడానికి ఈ యువకులు ద్వారకా ఎక్స్ప్రెస్వేపై వాహనాల కాన్వాయ్ మొత్తాన్ని ఆపివేశారు. దాదాపు 10 నిమిషాల పాటు వారు వాహనాల మధ్యలో స్టంట్స్ చేశారు. వైరల్ అవుతున్న వీడియోలో కొంతమంది యువకులు కార్ల కిటికీలు మరియు సన్రూఫ్ల నుండి బయటకు వచ్చి ప్రమాదకరమైన విన్యాసాలు చేయడం స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల వెనుక వాహనాల రద్దీ ఎక్కువైంది. ఈ చర్యల వల్ల ఎక్స్ప్రెస్వేపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది మరియు సాధారణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగాయి. ఈ ఘటనను గురుగ్రామ్ పోలీసులు స్వతహాగా గమనించి విచారణ ప్రారంభించారు. ఈ యువకుల